శ్రీగంధాన్ని ధారయామి, అలంకరణార్థమక్షరాన్ని సమర్పయామి. ఆయుర్వేదే వరాయ ఆరోహంతు పుష్పైః రాష్ట్రమండలీగాని సముద్రస్య గుహాయతే అలంకరణార్థమక్షరాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః, ఈశానస్య దేవస్య పత్నే నమః, రుద్రస్య దేవస్య పత్నే నమః, అగ్రస్య దేవస్య పత్నే నమః, భీమస్య దేవస్య పత్నే నమః, ఆదౌ దేవస్య పత్నే నమః. నానావిధ పుష్పాక్షరాన్ని సమర్పయామి. స్వామి నమః. భిక్ష సమర్పయామి. హస్తే వారు ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. నమో నారాయణ. భూమిల తాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పవృక్షాన్ని సమర్పయామి.
మల్లికార్జున స్వామి ప్రసాద సిద్ధిరస్తు.
తీసుకోండి. అందరి తర్వాత నీళ్ళు ప్రోక్షణ వీళ్ళకి అందరు ఉంటారు. అందరి తర్వాత ప్రోక్షణ చేద్దాం. శతాబ్యామో హిరణ్మయో తేన బ్రహ్మణో భూతం బ్రహ్మవీరాష్ట్రస్య శేతో వాతః క్షేమమేవావరుంధే శతమానం భవతి శతాయుః ఏతా ఆశిషః సంతు సత్యాః సంతు యజమానస్య కామాః.
ధోతి షల్లా కట్టుకున్న వాళ్ళకి లోపల అలవు.
కింద మనకి మళ్ళీ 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 మళ్ళీ
ఇక్కడ స్వామివారు మన జోగిపేటకు వచ్చారు. స్వామివారి పేరిట ఆలయం, చాలా పెద్ద ఆలయము. మీ అందరి సహకారంతో, పట్టుదలతోటి, భక్తితోటి ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించుకున్నాము. ఈ ప్రాంతాన్ని
ఆపమానది వాళ్ళని ఆపమాన్.
ఆ మైకి
ఆ మైక్ మైక్ తీసుకా. అరే తులసి మైక్ రా, మైక్ మైక్ అంతిన్ మైక్ పట్టుకురా ఇంకొకటి.
రెండే మాటలు చాలా చక్కగా మీ అందరి యొక్క పట్టుదల, భక్తి శ్రద్ధలతోటి ఇంత గొప్పగా ఆలయ నిర్మాణము, స్వామివారి ప్రతిష్ట జరిగింది. మన జీవితంలో కోరికలు, ఆశలు, కలలు ఎన్నున్నా ఆ కలలు సాకారం కావాలంటే భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, ధర్మం ఉండాలి.
అయ్యా భజంద్రుడు గట్టమేళం సావధాన సమూహ.
జర ఆపురే, జర ఆపమాను.
జోగిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రధాన పాత్ర పోషించిన మల్లయ్య గారి కోరిక ఏంటంటే, మాకు చక్కగా జాగుంది, ఈడ ఒక షెడ్ హాల్ లాంటిది కట్టుకుంటే రేపు ఏ కార్యమైనా ఇళ్ళలో ఏ కార్యం జరిగినా ఇక్కడ మనం చేసుకోవచ్చు అని చెప్పి ఒక సలహా సూచన ఇచ్చి త్వరలోనే దీనికి మనం శంకుస్థాపన చేసుకున్నాము. ఇక్కడ హాల్ కట్టించే ప్రయత్నం చేస్తాను. దానికి రాబోయే ఆరు మాసాలు సంవత్సరం లోపల మన అజ్జమరి నుంచి అక్కడున్న ఓ పది గ్రామాలు, ఇరవై గ్రామాలకు ఇది పెద్ద దారి కాబోతున్నది, రోడ్డు కాబోతున్నది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఆ ప్రాంతంలో ఉన్న రైతులు, చిలిపిచేడు, హతనూర ప్రాంతంలో ఉన్న రైతులు గతంలో మన ప్రాంతానికి జోగిపేటకు ఎట్లొస్తుండనో వాళ్ళకు వంతెన కావాలి, జోగిపేట ప్రజలకు వంతెన కావాలి. మన పెద్ద హైవే వచ్చి కొద్దిగా నష్టపోయినాము. ఆ నష్టాన్ని పూడ్చుకోవాలంటే ఇక్కడ మనకు ఆ కాలంలో వచ్చే రైతులు కానీ, రైతు కూలీలే కానీ వ్యాపారస్తులే కానీ వాణిజ్యవేత్తలే కానీ మళ్ళీ మన ప్రాంతానికి రావాలి, మళ్ళీ మన ప్రాంతానికి రావాలి, మన దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకొని కొనుగోలు చేసుకొని పోవాలి.
తోసుకోకండి మళ్ళీ.
ఆర్థికంగా ఈ ప్రాంతం ఇంకో ఏడాది తర్వాత పెద్ద ప్రాంతం అవుతుంది. ఇక మీకు ఈ ఆలయ ఈ ప్రాంత అభివృద్ధి ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్ అందామా, షెడ్ అందామా, దానికి నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ భక్తి శ్రద్ధలతోటి ధర్మంతో ధర్మ మార్గంలో మనమందరి నడవాలి. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మన మీద ఉండాలని చెప్పి స్వామివారిని నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
స్వాహ పానాయ స్వాహ సమానాయ స్వాహ నైవేద్యం సమర్పయామి. తతః అది పొద్దున దామోదర రాజ నరసింహ గారి పేరు చెప్పుకొని కొట్టుకుంటే మాకు తోటకాయ పలిగింది.
పొద్దున ఫస్ట్.
సరే, అది క్యాష్ చెప్పాను, బాబు ఇట్లా అయిందిరా నాయన అని చెప్పి మళ్ళీ తొట్లకాయ పగిలింది.
అవును.
అంటే ఒక్క ప్రమోషన్ డబల్ ప్రమోషన్ నాకు అర్థమవుతుంది. ఫలం నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తర్తేన భక్షించామి. అమృతం అస్తు అమృతోపస్థనమసి స్వాహ. ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, అపానాయ స్వాహ. భూమి మంగళం రామచంద్రాయ జనకరాజయ మనోహరాయ సహృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. దివ్యానంద కర్పూర నీరాజనం దీపం దర్శయామి. మంత్రపుష్పం నారాయణాయ పర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదే శివం. ఓం విష్ణుశ్చ శ్రియం దదాతు పశుపతిశ్చ పశుం దదాతు సర్వాభిరేవా వై దేవతాం అమృతం దదాతు. అత శ్రీకరం చ బహుపుత్రం చాతు శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుస్సేవేంద్రియై ప్రతిష్ఠితా భవంతు భ్రువంతు. సర్వారిష్ట నివృత్తి ద్వారా శ్రీరామచంద్రస్వామి దేవత అనుగ్రహ తీర్థ ప్రసాదాయన మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. యజమానాయ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే శ్రీకృష్ణగోదావర్యోర్మధ్యదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర
కానీ కొంచెం వెనక పోదాం మనం. వెనక పోదాం.
ఉత్తరాయణే శైశ్యఋతౌ మాఘమాసే కృష్ణపక్షే శుక్లపక్షే అధ్యాయంతౌ త్రయోదశ్యాం తత్ర దీపావతి ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः ప్రగాయ శ్రేష్టాయ శ్రేష్టాంతకృష్ణేశ్వ అయాంతు కలశభూతా శ్రీక్షేతారక సర్వే సరస్వతి నర్మదే సింధు కావేరి.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమస్కారాన్ సమర్పయామి.
ఈశానస్సర్వావిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ
మీరు కొద్దిగా కిందికి దిగుతారా? ఇక్కడ ఇక్కడ ఉత్తరాభిముఖం రెండు మ్యాట్.
కిందికి నడు, అందరు కిందికి నడు.
ఓం అశ్వదాయీ చ గోధాయీ ధనధాయీ మహాధనే ధనం మే జుషదాం దేవీం సర్వకామార్థ సిద్ధయే.
అశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్రధనం అశ్వశ్వాయా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వశ్వాజా విగోరథం వస్త్రం ఆన్ భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమేషానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే.
ధనమగ్ని
అభివస్నాని అభివస్త్రాణి సువసనాః అభిచంద్రావర్తమేనో హిరణ్యాభ్యస్వాన్ రధినో దేవసోమః.
అభిచంద్రావర్తమేనో హిరణ్యాన్ యస్వాన్ రదినో దేవసోమః.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదాం హృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
తాం బ్రహ్మణో వేద తస్మై బ్రహ్మ చ ప్రజాం దదుః.
ఆగదే నైవైనం ప్రణయతే బ్రాహ్మణాన్ హర్ష తస్మాత్ ఇమం మే వామత శాంతిం ప్రయశ్చ మే.
తస్మాత్ శివం మే అత శాంతిం ప్రయచ్చ మే.
అగ్నిర్వశుచిర్భవ ఆదిత్యాయురివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ.
వశుర్భవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయర్ ప్రమోదమానైర్అభిమన్యమానైర్పుత్రైः పౌత్రైः శ్రీవర్ధాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే.
ఇమే శ్రియే పద్మహస్తే వక్షస్థే వక్షస్థలే సుజాయమానే ప్రమోదమానే అభిమన్యమానే పుత్రై పౌత్రై జయవర్ధదాం దీర్ఘమాయుః. మానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
యం పశుం లాభం సంవత్సరం దీర్ఘమాయుః
కామ్య సిద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
తదాస్తు సిద్ధిరస్తు.
అస్య రాజస్య క్షేత్రం సుభిక్షమస్తు. సర్వవ్యాధి నివారణం సమస్త దురితశమనం శ్రీ పరది రాజరాజే పాదోదకం సంప్రదతే.
నివారణం సమస్త దురితో పార్వతీ రాజరాజే శుభం.
సార్, ఈ శేషవస్త్రం శ్రీరామచంద్రుడికి కప్పింది సార్, రెండు కూడాను.
ఊరు మొత్తం వచ్చిందా? సాయంత్రం పూట రావణాసుడా
ఆ గుర్జులు ఇక్కడ నుంచి గొల్లలకట్ట నుంచి ఇక్కడ వస్తుంది సార్.
ఈ రోడ్ అవుతుంది.
ఈ రోడ్ గ్రావెల్ చేయాలి ఫస్ట్, గ్రావెల్ చేసి తీసుకోవాలి.
ఎంత దూరం మెయిన్ రోడ్ ఎక్కడ రోడ్ రోడ్ అదే అదే
మా రోడ్ డాకు రోడ్ సార్ ఇక్కడ. ఇటు కాదు సార్, ఇటు తిరుగుతుంది, తిరిగి మళ్ళీ ఆడ వెళ్తుంది సార్.
తిరిగి అటు పోతుంది.
ఆడ ఒక మూడు వందల మీటర్ల పైప్ లైన్ ఎక్స్టెన్షన్, అది ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఏం లేదు, పైప్ లైన్ వేస్తుంది సార్.
ఇప్పుడు ఏం పని నడుస్తుంది ఇప్పుడైతే?
ఉంటుంది. స్వామివారి చెప్పినట్టు మేము వింటాము. స్వామి వారికి పాదాభివందనం. మేము వచ్చినందుకు ధన్యవాదాలు.
వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదాక్షేత్ర సుస్థితం వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. శుంభికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. భోళాశంకర భగవానికి గట్టిగా అనాలి.
భ్రమరాంబా మల్లికార్జున భగవానికి, మదనానంద సరస్వతి స్వామి భగవానికి, శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి, రేణుకా మాతాకి, అన్నపూర్ణ మాతాకి, రాజా రామచంద్ర భగవాన్, పవనసుత హనుమానికి, జోగినాథ భగవానికి.
అంతటా స్థానిక పురోహితులు కృష్ణమూర్తి శర్మ మొదలైనటువంటి బ్రాహ్మణోత్తములు, ఆహూతులైనటువంటి రాఘవేంద్ర శర్మ మొదలైనటువంటి బ్రాహ్మణోత్తములు, మిగతా గ్రామాల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులు, తర్వాత అతిథులుగా వచ్చిన మిగతా గ్రామస్తులు, కార్యక్రమంలో ముందు నిలబడి కార్యక్రమాన్ని నిర్వహించిన అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి మల్లయ్య మొదలుకొని అందరు బృందం, పనివాళ్ళు, వంట వాళ్ళు, విస్తర్లు కుట్టిన వాళ్ళు, విస్తర్లు తీసిన వాళ్ళు, బియ్యం ఇచ్చిన వాళ్ళు, సిమెంట్ ఇచ్చిన వాళ్ళు, విగ్రహాలు చేసిన వాళ్ళు, అన్నిటికంటే మించి ఈ నా మాటలు వినిపిస్తున్న మైకు వాళ్ళు, రేపటి నుంచి పూజ చేసేటువంటి పూజారులు, ఇంకా ఏ కార్యక్రమంలో ఎవరు లేకపోతే ఆ కార్యక్రమం వెలవెలబోతుందో ఆ కార్యక్రమాన్ని నిండు ధనం చేకూర్చడానికి అంతటా ఉండేటువంటి మా అమ్మలు, మీ అందరినీ ఏ దేవుడు వెలిగిస్తున్నాడో ఆ దేవుడు నా లోపల ఉన్నాడు. మనందరిలో ఉన్న పరమాత్మకు నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ ఈరోజు మాఘమాసంలోని త్రయోదశి. మాఘము అంటేనే గొప్పదైనటువంటిది. సహజంగా మల్లికార్జున స్వామి ఉత్సవాలు పుష్యంలో మొదలై మాఘం దాకా నడుస్తూనే ఉంటాయి. మాఘము అంటే అఘము అంటే పాపము, మాఘము అంటే పాపము లేకుండా ఉండుట.
జీర్ణోద్ధారం చేసుకున్నారు. కొత్త గుడి కట్టుకున్నామని అందరూ అనుకుంటున్నారు, నేను అట్లా అంటలేను. పాత దాన్ని కొత్తగా చేసుకున్నాము అని నేను అంటున్నాను. కొత్త గుడి కట్టినాము అంటే మళ్ళీ మీద మళ్ళీ అనుమానం వస్తుంది, కొత్తదా పాతదా అని మళ్ళీ అందరు తవ్వుడు పెడతారు. అది కాదు, నేను సర్టిఫై చేస్తున్నాను కదా, పాతదాన్నే కొత్తగా చేసుకున్నాము.
ఆందోళన ఏ ఇంట్లో ఏ రూపంలో ఉన్నా, ఏ గల్లీలో ఏ రాయో ఏ
మల్లయ్య దీన్ని ఎత్తు కట్టాలి మంచిగా. దీని మీద కొబ్బరికాయలు కొట్టాలి. నువ్వు ఎదు చూసినా సరే దీన్ని మాత్రం కొట్టు. కొబ్బరికాయలు లేకుంటే ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పైప్ వేయాలి. ఇక్కడ కొట్టి ఒక పైప్ అవుతుంది. ఇక్కడ కొడితే చేస్తుంది. మనం దేవుని దగ్గర కొట్టాలి, అక్కడ మీరు లేదు ఇక్కడ కొడతారు. కనీసం ఎక్కడ తీసుకపోయి అమెరికాలో పెట్టి ఇక్కడ దేవుని దండం పెట్టమంటే ఎట్లుంటుంది? ఇక్కడ మంచిగా పెట్టి ఇక్కడ ఒక పైప్ అయ్యి అవసరం అవసరం కొబ్బరికాయలు కొట్టారు పెడితే అదే ఒకటి చెప్తుంది. అది మర్చిపో. ఇక మీరే చూసుకోవాలి, చూసుకోవాలి పెట్టి మాట్లాడుకోవాలి అందరూ.
మాటలు మళ్ళీ వీళ్ళు రవి, వీళ్ళందరూ అన్నదమ్ములు నలుగురు. వీళ్ళ కొడుకులు ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. రవి ఏం చదువురా, ఈయన మేస్త్రి, ఇక్కడ కట్టిండు మహేష్ పరిచయం చేస్తే ఇంకో మనల్ని అందరూ ఇక్కడ.